శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ వేద గాయత్రి జ్యోతిష్య వేదికకు స్వాగతం, సుస్వాగతం. సో నా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరూ కూడా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మీ యొక్క అందరి జీవితాలలో ఈ సంక్రాంతి అన్ని విజయాలని, శుభ కార్యాలని నెరవేర్చేటటువంటి యోగాన్ని ఇవ్వాలని ఆ యొక్క సూర్యభగవాన్ సాక్షిగా వేడుకుంటూ, నాకు జన్మనిచ్చినటువంటి నా యొక్క తల్లిదండ్రుల యొక్క పాదపద్మములకు, నాకు విద్య నేర్పినటువంటి మా నాన్నగారి యొక్క పాదపద్మములకు, నాకు అనేక జ్యోతిష్యపరమైనటువంటి విషయాలని గురుముఖంగా నేర్చుకున్నటువంటి అవకాశం కల్పించినటువంటి గురు సమానులందరికీ కూడా ఈ యొక్క వేదిక ద్వారా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. సో ఈరోజు మనం ఇక్కడ నేర్చుకోవే విషయం ఏంటిదంటే, మనం ఇక్కడ జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నటువంటి అనేక అంశాలలో మనం ఇంతకుముందు గతంలో చర్చించుకోవడం జరిగినది. అందులో మనకి ఇక్కడ ఈరోజు నేను తీసుకున్నటువంటి టాపిక్ వచ్చేసి మెడికల్ ఆస్ట్రాలజీకి సంబంధించినటువంటి టాపిక్. ఓకేనా? అంటే వైద్య జ్యోతిష్ శాస్త్రం. సో జ్యోతిష్ శాస్త్రం అనేది ప్రతి ఆస్పెక్ట్ని అది వివరంగా మనకు సమాచారాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ జ్యోతిష్ శాస్త్రాన్ని ఆధారంగా చేసుకుని మనము మానవ జీవితంలో వచ్చేటటువంటి వివిధ రకాలైనటువంటి వ్యాధులని, వాటి యొక్క స్థితిగతులని, వాటి నివారణ మార్గాలను కూడా మనం ఇక్కడ జ్యోతిష్ శాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చు. సో దాన్ని మనం మెడికల్ ఆస్ట్రాలజీ అంటాము. సో ఈరోజు మనము ఈ టాపిక్లో ఒక వ్యాధి వచ్చినప్పుడు జాతకునికి సో ఏ విధంగా నివారణ అవుతుంది, నివారణ అవుతుందా కాదా, ఆ వ్యాధి ప్రభావం ఆ యొక్క జాతకునిపై ఎంతవరకు ఉంటుంది, అది ఏమైనా తీవ్ర స్థాయిలో ఉంటుందా, ప్రాథమిక స్థాయిలోనే దాని యొక్క ప్రభావం ఉంటుందా, సో దానికి ఎలాంటి మార్గాలని అనుసరించాలి అనే విషయాలన్నిటి కూడా మనము ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చు. సో ఆ విషయం పరంగా మనం గమనించినప్పుడు సో జ్యోతిష్ శాస్త్రంలో మనకు తెలుసు ఆల్రెడీ మనకు 12 భావాలు ఉంటాయి, 9 రాసులు. సో 12 భావాలు, 12 రాసులు, 9 గ్రహాలు ఉంటాయి. సో ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క భావము ఒక్కొక్క కారకత్వానికి రెస్పాన్సిబుల్గా ఉంటుంది. సో ఆ రకంగా చూసినప్పుడు లగ్నము శారీరక స్థితిని, ద్వితీయము వాక్ స్థితిని, సో అదేవిధంగా అదే పరంపరలో మనం గమనించినప్పుడు మనం ఈరోజు తీసుకున్నటువంటి టాపిక్ వచ్చేసి ఏంటి ఇక్కడ వ్యాధి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకున్నాం కాబట్టి, వ్యాధి నివారణ మార్గాల గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి, సో జ్యోతిష్ శాస్త్రంలో వ్యాధి లేదా రోగం అనేటువంటి క్యారెక్టర్ ఇండికేషన్ చేసేటువంటి హౌస్ ఏంటిది? అది సిక్స్త్ హౌస్. ఓకేనా? కాబట్టి సిక్స్త్ హౌస్ అనేది వ్యాధిని ఇండికేట్ చేస్తుంటుంది. కాబట్టి సిక్స్త్ హౌస్ యొక్క పారామీటర్స్ ఏంటి ఇక్కడ? శత్రు రోగ రుణ బాధల్ని సిక్స్త్ హౌస్ తెలియజేస్తుంటుంది. కాబట్టి ఇక్కడ వ్యాధి నివారణ కాన్సెప్ట్ మనం తెలుసుకుంటున్నాం కాబట్టి సో ఇక్కడ సిక్స్త్ హౌస్ని మనం ఇక్కడ ప్రైమరీ హౌస్గా తీసుకోవాలి. సో వ్యాధి ఏ వ్యాధి ఉంటుంది, సో వచ్చేటువంటి వ్యాధి యొక్క స్థితి ఏంది అని మనకు ఆరవ హౌస్ అనేది తెలియజేస్తుంటుంది. అంటే ఆరవ హౌస్ అనేది బలహీనంగా ఉన్న, ఆరవ హౌస్ అనేది పాపగ్రహాలతో కూడుకొని ఉన్న, ఆరవ హౌస్ అనేది అస్తంగత్వమైనటువంటి గ్రహాలతో స్థితి పొందిన, సో ఈ విధమైనటువంటి నెగటివ్ కండిషన్లో ఆరవ హౌస్ అనేది ఉన్నట్లయితే ఖచ్చితంగా అది ఒక రకమైనటువంటి వ్యాధి స్థితిని తెలియజేస్తుంటుంది. మరి ఆ వ్యాధి నివారణ అనేది ఏ విధంగా జరుగుతుందని తెలుసుకోవాలనుకున్నప్పుడు మనం సిక్స్త్ హౌస్ను ప్రైమరీగా తీసుకొని సో మిగతా హౌజెస్ కూడా దానికి కన్సిడర్ చేసుకోవాలి. ఏంటి అవంటే ఐదవ హౌస్ని 11వ హౌస్ని మనం ఇక్కడ కన్సిడర్ చేయాలి వ్యాధి నివారణ మార్గాలకు. ఎందుకంటే సో ఇక్కడ వ్యాధి నుండి ఎప్పుడు జాతకుని రిలీఫ్ వస్తుంది, సో వ్యాధికి మనం తీసుకున్నటువంటి చికిత్స అనేది అంటే మనకు వచ్చే వ్యాధులనే మూడు రకాలుగా ఉంటాయి. ఏంటిది? బాలారిష్ట సంబంధమైన దోష వ్యాధులు ఉంటాయి, యవ్వన దశలో వచ్చే వ్యాధులు ఉంటాయి, తర్వాత వృద్ధాప్య దశలో వచ్చేటటువంటి వ్యాధులు ఉంటాయి. సో అది ఏ దశలో వచ్చినప్పటికైనప్పుడు కూడా దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ మనం తీసుకుంటాం. సో కాబట్టి వచ్చే వ్యాధి ఏంటిది, దానికి తీసుకునే చికిత్స ఫలిస్తుందా లేదా అనే విషయాలను మనం ఇక్కడ తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మనం ఇక్కడ ఆరవ హౌస్ని ప్రధానమైన హౌస్గా చేసుకొని దానికి 5 మరియు 11వ భావాలను కూడా జాయింట్ చేసి చూడాలి. అంటే 6, 5, 11 భావాలని తీసుకొని మనం వచ్చిన వ్యాధి ఏంది, ఆ వ్యాధి యొక్క రిజల్ట్ ఏంది, ఆ వ్యాధి యొక్క ఫ్యూచర్ ఏంది మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఐదవ హౌస్ని ఎందుకు తీసుకున్నామంటే ఐదవ హౌస్ అనేది ప్రధానంగా రోగ నివారణను ఇండికేట్ చేస్తుంటుంది. ఓకేనా? The healing of disease. కాబట్టి రోగ నివారణను మనకు ఐదవ హౌస్ అనేది ఇండికేట్ చేస్తుంది కాబట్టి ఐదవ హౌస్ని తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ జ్యోతిష్ శాస్త్రంలో మనం గమనించినట్లయితే ఇక్కడ భావాత్ వ్యయస్థానం అనేది ఆ భావం యొక్క నెగిటివిటీని లేదా నెగేషన్ని ఏం చేస్తుంది, అది ఇండికేట్ చేస్తుంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు 6వ భావానికి 12వ హౌస్ ఏమవుతుంది, 5వ భావం అవుతుంది. అంటే 6వ భావం అనేది మనకు రోగాన్ని ఇండికేట్ చేస్తుంది కాబట్టి ఈ రోగ నివారణ పరిస్థితిని మనం తెలుసుకోవాలంటే 5వ భావాన్ని తీసుకోవాలి. ఓకేనా? కాబట్టి 5వ భావాన్ని మనం ఇక్కడ కన్సిడర్ చేస్తున్నాం. కాబట్టి 6 నుంచి 12వ భావం ఏమవుతుంది, 5వ భావం అవుతుంది. కాబట్టి 5వ భావాన్ని కన్సిడర్ చేశాను. ఓకేనా? సో మరి ఇక్కడ 11వ భావాన్ని కూడా తీసుకున్నాను. 11వ భావాన్ని ఎందుకు తీసుకున్నానంటే 11వ భావం అనేది ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్, అంటే వ్యాధి వచ్చినప్పుడు మనం తీసుకునే చికిత్స ద్వారా ఆ యొక్క వ్యాధి నివారణ అనేటువంటి కోరిక జాతకునికి సిద్ధిస్తుందా లేదా అనే విషయాన్ని చూడడానికి 11వ హౌస్ని తీసుకుంటాం. అర్థమైందా? సో మనం ఇక్కడ గమనించినట్లయితే వ్యాధి అనే విషయాన్ని మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు 6వ హౌస్ తీసుకుంటాము. సో వ్యాధి వచ్చినప్పుడు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది మనం హాస్పిటల్లో తీసుకుంటాం కాబట్టి హాస్పిటల్లో సూచించేటువంటి హౌస్ వచ్చేసి మనకి ఇక్కడ 12వ హౌస్. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ 6వ హౌస్కు 12వ హౌస్ అనేది 5వ హౌస్ అవుతుంది. 12వ హౌస్కు 5వ హౌస్ వచ్చేసి ఏమవుతుంది, 11వ హౌస్ అవుతుంది. కాబట్టి రోగం నివారణ అనేది జరుగుతుందా లేదా అనేది 5వ హౌస్ నుంచి చూస్తాము. సో ఆ వ్యక్తి రోగం వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు 12వ హౌస్లోకి వెళ్ళినప్పుడు, హాస్పిటల్లోకి వెళ్ళినప్పుడు, సో హాస్పిటల్లో అతను తీసుకున్నటువంటి చికిత్స అనేది ఫలిస్తుందా, తద్వారా అతనికి వ్యాధి నివారణ జరుగుతుందా లేదా అని తెలుసుకోవడానికి 12వ భావం నుంచి 12వ భావమైనటువంటి 11th హౌస్ని కన్సిడర్ చేయాలి. కాబట్టి ఈ 5వ 11వ హౌస్ని తీసుకోవడం గల కారణం అది. కాబట్టి 6కు 5 11 కనెక్షన్ అనేది ఏర్పడితే సో వ్యాధి అనేది సంభవించినప్పుడు కూడా అతను ఆ వ్యాధి నుంచి నివారణ పొందుతాడని చెప్పవచ్చు. అంటే వ్యాధి రికవరీ అవుతుంది. ఓకేనా? సో మనం ఇక్కడ 5th house మనం ఇక్కడ ఎందుకు మనం కన్సిడర్ చేసినామంటే, సో 5th house అనేది యాజ్ పర్ మెడికల్ ఆస్ట్రాలజీ ఇది వ్యాధి నిరోధక శక్తిని ఇండికేట్ చేస్తుంటుంది. ఓకేనా? అంటే ఇమ్యూనిటీ పవర్ని, అంటే ఒక వ్యక్తికి పుట్టుకతోటి ఏ రకమైనటువంటి ఎంత శాతంలో వ్యాధి నిరోధక శక్తి, అంటే వ్యాధులను ఎదుర్కొనే తట్టుకునే శక్తి ఎంతవరకు ఉంది అనేది ఇండికేట్ చేసేది ఏంటంటే ఈ యొక్క 5th house. ఓకేనా? సో కాబట్టి దాంతోపాటు ఒక వ్యాధి వచ్చినప్పుడు మనం డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెడిసిన్స్ డ్రగ్స్ని యూజ్ చేస్తాం యాజ్ పర్ డిసీజ్. ఆ డ్రగ్స్ అనేవి కొన్ని సందర్భాల్లో మన శరీరం మీద పనిచేస్తాయి, కొన్ని సందర్భాల్లో అవి పని చేయవు. అంటే కొన్ని సందర్భాల్లో వ్యాధిని తగ్గిస్తాయి, కొన్ని సందర్భాల్లో వ్యాధిని తగ్గించలేకపోతాయి. కాబట్టి తీసుకున్నటువంటి డ్రగ్స్ ఆ వ్యక్తికి వ్యాధి నివారణలో సహాయపడతాయా లేవా అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ 5th house నుంచే కన్సిడర్ చేయవచ్చు. అందుకోసం మనం వ్యాధి నివారణ కోసం 5th హౌస్ని కన్సిడర్ చేశాం. ఓకేనా? సో అదేవిధంగా ఆ మందులు వాడకడం ద్వారా ఆ యొక్క వ్యాధి తగ్గడం అనేటువంటి కోరిక అతనికి నెరవేరుతాం లేదా అనే విషయాన్ని తెలుసుకోవడం కోసం 11వ హౌస్ను చూస్తున్నాం. ఏంటిది? వ్యాధి నివారణ చికిత్స ప్రయత్నాలు ఫలిస్తాయా లేవా అని తెలుసుకోవడానికి 11వ హౌస్ని చూడడం జరుగుతుంటుంది. ఓకేనా? 11వ హౌస్ అనేది 12వ హౌస్ నుంచి 12వ భావం అవుతుంది. సో చెప్పాను, 12వ హౌస్ అనేది ఏంటది? హాస్పిటల్స్ని ఇండికేట్ చేస్తుంటుంది. సో కాబట్టి ఇక్కడ 6th హౌస్కు 5th హౌస్కు 11th హౌస్కు సంబంధం ఏర్పడితే ఆ వ్యక్తికి వ్యాధి వస్తుంది. అతను ప్రధానంగా ఏదో ప్రైమరీ ట్రీట్మెంట్ తీసుకుంటాడు, తద్వారా అతనికి ఆ యొక్క వ్యాధి రికవర్ అయిపోతుంది. అలా కాదు, 6th హౌస్కు 5th హౌస్కు 11th హౌస్కు 12th హౌస్తో కనెక్షన్ వచ్చింది అనుకున్నట్లయితే 12th house ఏం చెప్పాను నేను? 12వ హౌస్ అనేది హాస్పిటలైజేషన్ చూపిస్తుంది. అంటే ఆ వ్యాధి వచ్చినప్పుడు అతనికి ప్రైమరీ ట్రీట్మెంట్ అనేది సరిపోదు, అతను హాస్పిటల్లోకి వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయ్యి తద్వారా అతను రికవరీ పొందడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఇక్కడ ఈ యొక్క 6, 5, 11కు 12వ హౌస్ అనేది యాడ్ అయితే అతను వచ్చినటువంటి వ్యాధికి హాస్పిటల్లోకి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని అతను వ్యాధి నుంచి విముక్తి పొందుతారని ఆ యొక్క కనెక్షన్స్ తెలియజేస్తున్నాయి. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ 6th హౌస్కు నెగేషన్గా 5th house అనేది పనిచేస్తూ ఉంటుంది, 12th హౌస్కు నెగేషన్గా 11th house అనేది పనిచేస్తూ ఉంటుంది. సో కాబట్టి నేను ఇక్కడ ఈ రోగస్థానమైనటువంటి 6వ స్థానానికి 5, 11, 12 యొక్క కనెక్షన్ని ఇంక్లూడ్ చేయడం అనేది జరిగినది. కాబట్టి సో ఈ విధంగా 12వ హౌస్కు 6, 5, 11 ఏర్పడితే ఆ జాతకుడు సో సురక్షితంగా వ్యాధి నివారణ పొంది హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతాడని తెలుపుతుంది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ 6th, 5th, 11th తర్వాత 12th హౌస్తో పాటు 8th హౌస్ను కూడా మనం కన్సల్ట్ చేయాలి మెడికల్ ఆస్ట్రాలజీలో. ఎందుకు 8th house అంటే 8th house అనేది సీక్రసీ, ఓకేనా, హిడెన్ ప్లేస్. కాబట్టి ఒక జాతకునికి సంబంధించిన అంతర్గత విషయాలని, నిగూఢ విషయాలని 8th house చెప్తుంది. మరి వ్యాధి అనేది కూడా ఒక రకమైన అంతర్గతమైనటువంటి కారకమే. ఎందుకు? మనకు వచ్చేటువంటి మ్యాక్సిమం డిసీజెస్లో శారీరకపరమైనటువంటి అంతర్గత శారీరక వ్యాధులు వస్తాయి. బయట ఎక్స్టీరియర్ డిసీజ్ చాలా తక్కువ, అంటే స్కిన్ డిసీజ్, ఏదో ఎయిర్ డిసీజ్ ఇట్లాంటివి మాత్రమే మనకు కొన్ని తక్కువ స్థాయిలో ఉంటాయి. మనకు వచ్చే ఎక్కువ వ్యాధులు కూడా అంతర్గత సంబంధమైన వ్యాధులే. కాబట్టి అవి నిగూఢంగా ఉంటాయి. కాబట్టి ఆ నిగూఢంగా ఉండేటువంటి హౌస్ ఏంటిదంటే 8th house. కాబట్టి 8th house అనేది ఏం చేస్తుందంటే సీక్రసీని మెయింటైన్ చేస్తుంది. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి 6thకు, ఓకేనా, అంటే 6thకు 8th house connection అనేది వచ్చింది అన్నట్లయితే ఏమవుతుంది, లేదా 12th తోటి 6th 8 12 connection వచ్చినట్లయితే ఆ యొక్క కాంబినేషన్ ఏం చెప్తుందంటే ఆ వ్యక్తికి వచ్చినటువంటి వ్యాధి యొక్క స్థితి ఏందనేది తెలవదు. అంటే వ్యాధి నిర్ధారణ ఎట్లా చేస్తాం మనం సాధారణంగా? డయాగ్నోసిస్ టెస్ట్ ద్వారా, అంటే బ్లడ్ టెస్ట్ కానీ యూరిన్ టెస్ట్ కానీ మిగతా టెస్టుల ద్వారా వచ్చిన వ్యాధిని ఏదో తెలుసుకుంటాం. అంటే ఇక్కడ 6th హౌస్కు 8th house తోటి 12th house తోటి కనెక్షన్ ఏర్పడ్డప్పుడు ఆ వ్యక్తి హాస్పిటల్లోకి వెళ్ళి టెస్టులు చేయించుకుంటాడు. కానీ ఏ టెస్ట్ కూడా ఆ ఉన్నటువంటి వ్యాధి ఏంటిది అనేది డిటెక్ట్ చేయదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి 6th హౌస్కు 8th హౌస్తో కనెక్షన్ వచ్చిందంటే వ్యాధి నిర్ధారణ అనేది అంత సులువుగా జరగదు. తద్వారా ఆ వ్యక్తి దీర్ఘకాలికంగా చికిత్సను తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ వ్యాధి డిటెక్షన్ అనేది కొంత సందర్భాల్లో కొంతమందికి తెలియదు. అనేక హాస్పిటల్ తిరుగుతుంటారు, అనేక ప్రదేశాలకు వెళ్తుంటారు, అనేక రకాలైనటువంటి మెథడ్స్ ఫాలో అవుతుంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళకి అసలు ఆ వ్యాధి యొక్క స్థితి ఏంటిదో, ఎందుకు వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. That is because of connection of 8th house. ఓకేనా? సో ఆ విధంగా కూడా మనము 8th హౌస్ని కన్సల్ట్ చేయాలి. సో అదేవిధంగా ఇక్కడ మనకు 8th హౌస్తో పాటు మనకి ఇక్కడ 12th house కూడా కన్సల్ట్ చేశాం కదా. 12th house ఏం చెప్తుందని చెప్పాను? హాస్పిటలైజేషన్ చెప్తుంది. కాబట్టి ఇక్కడ 12th హౌస్కు 6th 8 12 ఏర్పడ్డప్పుడు సో వ్యాధి అనేది అంత తొందరగా బయటపడదు, హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది, ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సి వస్తుంది, టెస్టులు చేయించుకోవాల్సి వస్తుంది. ఓకేనా? సో ఈ రకమైనటువంటి లాంగ్ ప్రాసెస్ జరిగిన తర్వాత ఏమవుతుందంటే, సో ఒకవేళ సర్జరీ చేయాలి అనుకున్నప్పుడు ఆ వచ్చిన వ్యాధికి ఆ సర్జరీని ఇండికేట్ చేసేటువంటి గ్రహం ఏంటిదంటే కుజుడు. ఓకేనా? కాబట్టి ఒక వ్యాధి నివారణకు ఏ వ్యక్తి అయినా సర్జరీకి వెళ్తుందంటే సో ఖచ్చితంగా ఈ 6 8 12కు ఏ కనెక్షన్ రావాలి? కుజుని యొక్క కనెక్షన్ వస్తే అది సర్జరీ జరుగుతుంటుంది. ఆ సర్జరీ ద్వారా అతనికి ఆ వ్యాధి నివారణ జరుగుతుంటుంది, అతని కోరిక నెరవేరుతుంది అన్నప్పుడు ఈ 6th 8 12 plus కుజునికి ఏ కనెక్షన్ రావాలి? మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి 5 మరియు 11వ కనెక్షన్ అనేది రావాలి. ఈ 5 11వ కనెక్షన్ లేకపోతే ఏమవుతుంది? ఆ వ్యక్తికి సర్జరీ జరుగుతుంది తప్ప ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ కాదు. కాబట్టి కుజుడు సర్జరీని ఇండికేట్ చేస్తాడు. 5వ 10వ స్థానం అనేది 11వ హౌసెస్ అనేవి, భావాలు అనేవి ఆ యొక్క సర్జరీని సక్సెస్ చేయడంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. ఆ కనెక్షన్ లేకపోతే ఆ సర్జరీ అనేది సక్సెస్ కాదు, ఆ వ్యాధి అనేది తగ్గదు. ఓకేనా? సో ఈ సందర్భంలో మనం ఇక్కడ శనిని కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి. ఎందుకు? సాటర్న్ శని అనేది ఏంది ఇక్కడ? అతని యొక్క మెయిన్ స్వభావం ఏంటిది? డిలే ప్లానెట్. అంటే దేన్ని కూడా డిలే చేస్తాడు, తొందరగా ఇవ్వడు. అది సంపద కావచ్చు, జ్ఞానం కావచ్చు, మోక్షం కావచ్చు, లేకపోతే ఇంకే ఆస్పెక్ట్ తీసుకున్నా as the symptom for the delay. కాబట్టి ఇక్కడ ఈ అన్ని భావాలకు అంటే నేను చెప్పినటువంటి 6, 5, 11, 8, 12 కుజగ్రహాలకు శని తోడయిందనుకోండి, ఓకేనా? సో ఆ వచ్చేటటువంటి రిజల్ట్ పొజిషన్ ఏదైతే ఉంటుందో అది కొంత లేట్గా వస్తుంటుంది. అంటే 6, 5, 11 నుండి శనితో కనెక్షన్ వచ్చిందనుకోండి, వ్యాధి నివారణ జరుగుతుంది, కానీ కొంత లేట్ అవుతుంటుంది, ఓకేనా? సో ఆ శని యొక్క కనెక్షన్ అనేది 6 + 8 + 12కి వచ్చేసింది అనుకోండి, ఏం చెప్పాను? వ్యాధి నిర్ధారణ తొందరగా ఏంటిదో తెలవదు, ఓకేనా? ఈ శని కూడా యాడ్ అయింది అనుకోండి, ఇంకా అది ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది. అంటే కొన్ని సంవత్సరాల దాకా కూడా ఆ వ్యాధి ఏందో తెలుసుకోలేని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి శని అనే గ్రహం డిలే చేస్తాడు. కాబట్టి ఈ యొక్క ఆస్పెక్ట్స్కి ఎక్కడైనా శని యాడ్ అయితే అక్కడ డిలే ఆఫ్ రిజల్ట్ అనేది మనకు అక్కడ మనకు ఇంఫ్లిక్ట్ కావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నటువంటి వేద జ్యోతిష్ శాస్త్రం, మెడికల్ ఆస్ట్రాలజీ. కాబట్టి మనకు జన్మ సమయంలోను, యుక్త వయసులోను, వృద్ధాప్యంలోను ఈ డిఫరెంట్ ఏజెస్లో వచ్చేటువంటి విభిన్న రకాల వ్యాధులు రావడానికి అవకాశం ఉందా లేదా అని ప్రైమరీగా 6000 బేస్గా చేసుకోవాలి. సో జనరల్గా మానవ జీవితం అన్నప్పుడు ఖచ్చితంగా వ్యాధులు అనేవి వస్తాయి, రాకుండా ఎవరు కూడా జీవితాన్ని కొనసాగించడం అనేది జరగదు. కాకపోతే వ్యాధి యొక్క ప్రభావం అనేది ఆ జీవితాన్ని ఎంతవరకు శాసిస్తుంది అనేది తెలుసుకోవాలంటే మనం 5వ హౌస్ని, 8వ హౌస్ని, 11వ హౌస్ని, 12వ హౌసెస్ని కన్సల్ట్ చేసుకోవాలి. 5, 11 హౌసెస్ వస్తే no problem, he has been safe. లేదు 6కు 12తో కనెక్షన్ వచ్చిందంటే ఖచ్చితంగా 8తో కనెక్షన్ వచ్చిందంటే అది కొంత క్రిటికల్ అని చెప్పుకోవాలి. ఈ సందర్భంలో కుజునితోటి కనెక్షన్ ఏర్పడితే సో ఆ యొక్క ట్రీట్మెంట్ అనేది సర్జరీ దాకా వెళ్తుందని చెప్పుకోవచ్చు. లేదు శనితో యాడ్ అవుతుందంటే ఈ ప్రాసెస్ అంతా కూడా కొంత ప్రొలాంగ్ వేలోకి వెళ్తుందని చెప్పుకోవచ్చు, ఓకేనా? సో చూడండి, చాలామంది దీర్ఘకాలికంగా అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటారు దీర్ఘకాలికంగా 10 years 15 years నుంచి. ఏంది దాని యొక్క అర్థమైంది? That is nothing but కంజక్షన్ ఆఫ్ సాటర్న్, అర్థమైందా? కాబట్టి శని వల్ల ఆ రకమైనటువంటి దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా మనము ఒక వ్యక్తి యొక్క ఆరవ హౌస్ని, జాతకంలో ఆరవ హౌస్ని బేస్గా చేసుకొని ఆ యొక్క జీవి యొక్క జీవిత చరిత్రలో లేదా అతని జీవిత కాలంలో వచ్చేటువంటి వ్యాధులు, వాటి యొక్క స్థితిగతులు, వాటి యొక్క పరిణామాలను మనం ఇక్కడ క్లియర్గా తెలుసుకోవచ్చు. కాబట్టి ఆరో house, fifth house, 11th house, 8th house, కుజుడు, ఓకేనా? సో వీళ్ళని మనం శనిని ఈ యొక్క కాన్సెప్ట్లో ఇంక్లూడ్ చేసుకొని మనము ప్రయత్నించినట్లయితే జాతకుని యొక్క ఆరోగ్య స్థితి, అనారోగ్య స్థితి పూర్తిగా మనకు అవగతం అవుతుంది. సో అందరికీ అర్థమైందనుకుంటాను. సో నా ఛానల్ని అందరూ కూడా చివరిదాకా వీక్షించండి, ఓపికతోటి ఛానల్ని చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. మీ యొక్క బంధుమిత్రుల యొక్క గ్రూపులలో షేర్ చేయండి. మీరు చేసే ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా నాకు మనోబలాన్ని, మనోధైర్యాన్ని, మీ యొక్క సపోర్ట్ని ఇస్తుంటాయి. మీరు లైక్ చేస్తే ఆ వీడియో చాలామందికి చేరుతూ ఉంటుంది. ఓకేనా? సో అంటే మామూలుగా వ్యాధి గురించి ఎవరు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటారు, కానీ కొంత ఈ దైవికపరమైనటువంటి జ్ఞానం కూడా ఉన్నట్లయితే ఏమైందంటే వ్యక్తి నర్వస్ కాడు. అంటే కొంతమందికి వ్యాధి వచ్చినప్పుడు ఎన్ని ట్రీట్మెంట్లు తీసుకున్నా కూడా వాళ్ళకు తక్కువ కాదు, ఒక రకమైనటువంటి నర్వస్లోకి వెళ్ళిపోతాడు జాతకుడు. ఓకేనా? అంటే ఈ రకమైనటువంటి జ్ఞానం ఉందనుకోండి అతనికి, సో నాకేదో గ్రహాల యొక్క అనుకూలత లేదు కాబట్టి ఈ రకమైన పరిస్థితి వస్తుంది, సో కొన్ని రోజులైతే ఆ గ్రహ కదలికల యొక్క మార్పు వస్తాయి, అప్పుడు నాకు ఆరోగ్యం కుదుట పడుతుందని తనకు తను స్వతహాగా మనోధైర్యం చెప్పుకొని సో జీవితాన్ని సస్టైన్ చేయడానికి మనకి ఈ మెడికల్ ఆస్ట్రాలజీ అనేది సపోర్ట్ చేస్తూ ఉంటుంది. తద్వారా దానికి సంబంధించిన గ్రహం ఏది ఉందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా కొంత వ్యాధి అనేది పూర్తిగా తగ్గకపోయినప్పుడు కూడా దాని తీవ్రత అనేది కొంతవరకు తగ్గుతూ ఉంటుంది. ఓకే, సో మళ్ళీ ఏ వ్యాధికి ఏ భావము, ఓకేనా, ఏ వ్యాధికి ఏ గ్రహం అనేది మళ్ళీ అది డిఫరెంట్ ఆస్పెక్ట్ కూడా ఉంది, దాన్ని కూడా సందర్భం వచ్చినప్పుడు చర్చిద్దాం. సో ఇది మెడికల్ ఆస్ట్రాలజీలో ఉండేటువంటి the recovery of diseases, వ్యాధి నివారణ మార్గాలు. Thank you one and all.